Welcome to K R Engineering and Career Guidance YouTube channel. మనకు ఎల్లుండి అంటే జూన్ నైన్త్న జేఈ అడ్వాన్స్ సంబంధించిన రిజల్ట్స్ రాబోతున్నాయి. మరి ఈ రిజల్ట్స్ రాబోతున్న తర్వాత జూన్ టెన్త్ నుంచే జోసా కౌన్సిలింగ్ ప్రారంభమవుతుంది. కాబట్టి ఎవరైతే కేఆర్ ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్లో ఇప్పటివరకు కేఆర్ మెంటర్షిప్ ప్రోగ్రాంలో జాయిన్ అవ్వని వారు ఉన్నారో వారికి జస్ట్ నామమాత్రం రుసుముతోనే మనం ఈ యొక్క జోసా మెంటర్షిప్ ప్రోగ్రాంలో జాయిన్ చేస్తున్నాం. కాబట్టి ఆసక్తి గల అభ్యర్థులు ఎవరున్నా ఈ యొక్క మెంటర్షిప్ ప్రోగ్రాంలో జాయిన్ అవ్వాలని, అలాగే ఎంసెట్కి సంబంధించి కూడా మనకు మెంటర్షిప్ గ్రూప్ ఉంది, దాంట్లో కూడా జాయిన్ అవ్వాలని తెలియజేస్తూ, ఇంకా కేఆర్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు చేసుకుని వారు ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకునే వారు కూడా ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకుంటే రోజు మన వీడియోస్ వస్తున్నప్పుడు మీకు నోటిఫికేషన్ రూపంలో తెలియజేయబడుతుంది. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోవాలని ఆస్పిరెంట్స్ కోరడం జరుగుతుంది. మరి సబ్స్క్రైబ్ చేస్తున్న వారు కూడా మీరు ఈ వీడియో చూస్తున్నప్పుడు ఒక చిన్న లైక్ చేయడం వల్ల మీలాంటి ఇంజనీరింగ్ ఆస్పిరెంట్సే లేదా వారి యొక్క పేరెంట్స్కు ఈ యొక్క మెసేజ్ చేరే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. గ్రూప్లో ఉన్న ఆల్మోస్ట్ చాలామంది ఇప్పటికీ కొంతమంది మనకు సబ్స్క్రైబ్ చేసుకోలేదు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కేఆర్ గ్రూప్స్లో ఉన్న ఆస్పిరెంట్స్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతూ ఉన్నాను. మరి ఇప్పుడు జోసా కౌన్సిలింగ్ ప్రారంభం అవబోతుంది. మనం ఆల్రెడీ ఈ జోసా కౌన్సిలింగ్ యొక్క ఉద్దేశం ఏంటంటే తెల్ మనకు భారతదేశంలోని ఐఐటీస్, ఎన్ఐటీస్, త్రిబుల్ ఐటీస్, జిఎఫ్టీఐస్లో ఉన్న ఇంజనీరింగ్ సీట్లను జోసా కౌన్సిలింగ్ ద్వారా భర్తీ చేస్తారు. మరి జోసా కౌన్సిలింగ్కి ఎలాంటి రిజిస్ట్రేషన్ ఫీజు ఉండదు. మరి దీనికి ఎవరైతే అడ్వాన్స్ క్వాలిఫై కాలేదో అలాంటి వాళ్ళు కూడా, అంటే అడ్వాన్స్ జేఈ మెయిన్స్ నుంచి అడ్వాన్స్ క్వాలిఫై అవ్వలేదో, కట్ ఆఫ్లో క్వాలిఫై కాలేని అభ్యర్థులు కూడా జోసా కౌన్సిలింగ్కు అటెండ్ అవ్వవచ్చు. కాబట్టి మరి ఈసారి చాలా వరకు ఐఐటీస్లో సీట్లు పెరిగే అవకాశం ఉందని మనకు గత సిక్స్ మంత్స్ నుంచి వన్ ఇయర్ నుంచి వార్తలు వస్తున్నాయి. మరి రీసెంట్గా మనం న్యూస్ చూసాం, ఆల్మోస్ట్ ఈ సంవత్సరం జోసాలో ఒక నూతన NIT ఇన్స్టిట్యూషన్ కూడా ప్రారంభమవుతుందని, మరి మరొక ఆరు జిఎఫ్టీఐస్ కూడా ఈసారి జోసా కౌన్సిల్లో కలవనున్నాయని చెప్పేసి మనకు న్యూస్ రావడం జరిగింది. ఇది చాలా వరకు జోసా ఆస్పిరెంట్స్కి లేదా జేఈ ఆస్పిరెంట్స్ కొంత సంతోషకరమైన విషయం అయినప్పటికీ మరి ఐఐటిలో కూడా సీట్లు ఒక నాలుగు వేల వరకు పెరుగుతాయని చెప్పేసి మనకు న్యూస్ రావడం జరిగింది. ఇవి కూడా దీంట్లో యాడ్ అయితే ఈ ఐఐటీస్లో చాలా రోజుల నుంచి ఆల్మోస్ట్ మనకు ఓవరాల్గా ఎన్ఐటీస్, ఐఐటీస్, త్రిబుల్ ఐటీస్లో కలిపి జస్ట్ ఫిఫ్టీ సెవెన్ థౌజండ్ వరకే సీట్లు ఉన్నాయి. మరి లక్షల్లో మీరు ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ ఉన్నారు, ఐఐటీస్, ఎన్ఐటీస్, త్రిబుల్ ఐటీస్ కోసం చూస్తున్నారు. చాలా రోజుల్లో కూడా ఈ ఐఐటి సీట్లను పెంచాలని డిమాండ్ వస్తూ ఉన్నది. మరి మెజారిటీ పేరెంట్స్ కానీ లేదా ఐఐటి ఆస్పిరెంట్స్ కానీ ఈ సంవత్సరం సీట్లు పెరగాలని భావిస్తున్నారు. మరి మనకు కొంత సమాచారం ప్రకారం ఐఐటీస్లో కొన్ని కొన్ని బ్రాంచుల్లో, ఇటు నూతన బ్రాంచుల్లో కొన్ని యాడ్ చేయడం కానీ లేదా ఇంతకుముందున్న బ్రాంచ్లో మరికొన్ని సీట్లు పెంచే ఆలోచన చేస్తున్నట్టు మనకు వార్తలు వస్తున్నాయి. మరి ఈ నాలుగు వేల సీట్లు దాదాపు ఐఐటీస్లో పెరగడం వల్ల చాలా వరకు మోస్ట్ అంటే ఇప్పటికి ఉన్న సీట్లు మనకు ఐఐటీస్లో సెవెంటీన్ థౌజండ్ త్రీ హండ్రెడ్ వరకు ఉన్నాయి. ఈ ఫోర్ థౌజండ్ పెరగడం వల్ల ఆల్మోస్ట్ ట్వంటీ వన్ థౌజండ్ వరకు ఐఐటీస్లోని సీట్లు అవుతాయి. అంటే మనకు ఈ ఫోర్ థౌజండ్ నిజంగా పెరిగితే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ సీట్లు పెరిగినట్టు అవుతుంది. మరి చాలా వరకు కొన్ని లక్షలు వెచ్చించి లాంగ్ టర్మ్ పోయిన అభ్యర్థులు కానీ లేదా టూ ఇయర్స్ నుంచి వివిధ కార్పొరేట్ కాలేజీలో ఐఐటి కోసం చదివి కోచింగ్ తీసుకొని కొన్ని లక్షలు వెచ్చించిన విద్యార్థులకు మరి తక్కువ సంఖ్యలో సీట్లు ఉండడం వల్ల వాళ్ళు మళ్ళీ ఎన్ఐటీస్, త్రిబుల్ ఐటీస్ వైపు వెళ్ళడం జరుగుతూ ఉంది. మరి ఐఐటీస్లోనే సీట్లు పెరిగి ఉంటే వారి యొక్క లక్ష్యం ఏదైతే ఒక ఇంటర్ విద్యార్థి యొక్క సంపూర్ణమైన లక్ష్యం టార్గెట్ కూడా ఐఐటి ఉంటుంది. ఆ ఐఐటిలో సీట్లు పెంచడం వల్ల వారికి కొంత లబ్ధి పొందే అవకాశం ఉంది. మరి ఐఐటీస్లో సీట్లు పెరగడం వల్ల ఆటోమేటిక్గా NIT యొక్క కటాఫ్ కూడా పెరిగే అవకాశం ఉంది. దీనికి సంబంధించి కూడా త్రిబుల్ ఐటీస్ కూడా కటాఫ్ పెరిగే అవకాశం ఉంది. అంటే కొంతమందికి ఎక్కువగా అవకాశం వచ్చే ఉంది కాబట్టి ఆల్రెడీ ఇచ్చిన గైడ్లైన్స్లో ఒక NIT ప్లస్ సిక్స్ త్రిబుల్ మనకు జిఎఫ్టిఎస్ పెంచుతామని మాత్రం ఇచ్చారు. మరి రాబోయే రోజుల్లో మనకి జోసా కౌన్సిలింగ్ కూడా మనకు త్వరలో జరిగే అవకాశం ఉంది. టెన్త్ నుంచి ప్రారంభమవుతుంది. పది నుంచి పద్దెనిమిది వరకు మనకు చాయిస్ ఫిల్లింగ్ ఆల్రెడీ షెడ్యూల్ కూడా ఇచ్చి ఉన్నారు. తర్వాత రౌండ్స్ వారీగా మనకు ఆల్మోస్ట్ ఫోర్ ఫైవ్ రౌండ్స్ కంప్లీట్గా షెడ్యూల్ ఆల్రెడీ వచ్చేసింది. మరి ఈ తరుణంలో మరి ఇంకా సీట్లు పెరుగుతాయా లేదా అని చాలామంది సస్పెన్స్తో ఐఐటికి సంబంధించిన సీట్ల కోసం వెయిట్ చేస్తున్నారు. దీనికి దృష్టిలో పెట్టుకొని ఒక విధానపరమైన నిర్ణయంగా లేదా నిజంగా సీట్లు పెరుగుతున్నాయా లేదా అనే ఒక స్పష్టత ఈ జేఈ ఆస్పిరెంట్స్కు కేంద్ర ప్రభుత్వం లేదా జోసా లేదా ఈ జేఈ కమిటీ ఎన్టీఏ వాళ్ళు ఇవ్వాల్సిన అవసరం ఉంది. మరి ఆ రకంగా వాళ్ళకి సీట్లు పెరిగితే కొంత విద్యార్థులు సంతోషపడి కొద్దిగా వ్యవ దాని ప్రకారం చాయిస్ ఫిల్లింగ్ పెట్టుకునే అవకాశం ఉంది. కాబట్టి దీనిపై త్వరలో నిర్ణయం వెలువడుతుందని చెప్పేసి మెజారిటీ జేఈ ఆస్పిరెంట్స్ కోరడం జరుగుతూ ఉంది. పెంచాలని కూడా కోరుకోవడం జరుగుతూ ఉంది. అందరూ జే జోసాలో మంచి వెబ్ ఆప్షన్స్ పెట్టండి. చాయిస్ ఫిల్లింగ్లో ఎంసెట్లా కాదు ఇది, ఒకేసారి వెబ్ ఆప్షన్స్ పెట్టాల్సి ఉంటుంది. ఏమాత్రం ఏమరపాటు వహించినా దాంట్లో మీకు మంచి సీట్ వచ్చే అవకాశం ఉండదు. మరి పెట్టేటప్పుడే ఈ కేఆర్ గైడెన్స్లో ఉన్న వాళ్ళకి ఆల్మోస్ట్ మనం వెబ్ ఆప్షన్స్ లేదా చాయిస్ ఫిల్లింగ్ ఇటు NIT, త్రిబుల్ ఐటీస్, GFT వరకు ఇస్తున్నాం. రేపు ఐఐటి ర్యాంక్స్ వచ్చిన తర్వాత కూడా వాటిని కలిపి మిక్స్డ్ వెబ్ ఆప్షన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి కేఆర్ గైడెన్స్ను ఫాలో అవ్వండి. టూ మంత్స్ అడ్మిషన్స్ అయిపోయేంత వరకు మీ యొక్క డౌట్స్ వెంట వెంటనే క్లారిఫై చేసుకోవాలని తెలియజేస్తూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు.